హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా. మనం లోడింగ్కి వచ్చేసినాం. ఇక్కడ లోడింగ్కి వచ్చేసినాం వలిగొండ వలిగొండ చుట్టుపక్కల ఒక పల్లెటూరులోకి. పెద్దాపురానికి అయితే ధాన్యం ఎత్తుకుంటున్నాం. డీడీ పడలేదు మనకి ఈరోజు. ఇక్కడ చూస్తున్నాం కదా మొత్తం వడ్లు. ఇక్కడ మన సైడ్ వడ్ల సీజన్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా పది రోజులు అయితే మొత్తం ఫీల్డ్ మొత్తం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఏమైందంటే మొత్తం ఫస్ట్ చేసిన వాళ్ళే స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ లోడ్ చేసే వాళ్ళు మొత్తం బీహార్ అన్న వాళ్ళు. మనకు లోడింగ్ అయిపోయేసరికి నైట్ ఎనిమిది అయిపోయింది. పేపర్స్ ఇచ్చేసరికి నైట్ పది పదిన్నర అయిపోయింది. పదకొండు గంటలకు తిని హాయిగా బయలుదేరినాం. ఇక సాంగ్స్ వినుకుంటూ మెల్లగా జర్నీ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక నాన్ స్టాప్ పోతే మార్నింగ్ ఎయిట్ నైన్ కల్లా బ అందుకుంటుండొచ్చు అన్లోడ్కి. కాకపోతే అంత ఓపిక లేదు. నిద్ర వచ్చినంత వరకు నడిపి ఎక్కడ నిద్ర వస్తే అక్కడ పెట్టి పడుకుంటా. రెండు గంటలు రెస్ట్ తీసుకొని పోతా. ఏం టైం పాస్ అవుతలేదు.
బతుకంతా ఆగమైనాది అమ్మా, దినదిన గండమైతుంది. పస్తులతో ఉంటున్ననమ్మా, నిద్ర లేని రాత్రులు గడుపుతున్నా. కాన.
ఈ వైజాగ్ నుండి కాకినాడ రోడ్డుకు టర్న్ అయినాక గుంతలు మాత్రం విపరీతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ ఇరవై ఐదు కిలోమీటర్లు జర్నీ చేయడానికి రెండు గంటలు పట్టింది. మామూలుగా అర్ధ గంటలు వెళ్ళిపోయేది, రెండు గంటలు పట్టింది. విపరీతంగా గుంతలు ఉన్నాయి. ఆ ఈ గుంతలలో లారీలు అయ్యి బెడ్లు మెయిన్లు ఇరుగుతున్నాయి. బైక్ వాళ్ళు కూడా చాలా మంది స్కిడ్ అయి పడతారు. మన ఆంధ్ర గవర్నమెంట్ సీఎం గారు కొంచెం ఈ దృష్టిలో పెట్టుకొని కొంచెం ఈ రోడ్లు మరమ్మతులు చేయండి సార్. కార్ల వాళ్ళకి కానీ బైక్ల వారికి హెవీ లోడ్స్ బండ్లు వెళ్ళి వర్షాలు పడ్డప్పుడు ఇంకా గుంతలు ఎక్కువైనాయి. ప్రజలకు కూడా చాలా ఇబ్బంది ఇబ్బందికరంగా తయారైపోయినాయి రోడ్లు. ఒకసారి మీరు చూడొచ్చు ఈ రోడ్లు. సార్, ఆంధ్ర సీఎం చంద్రబాబు నాయుడు గారు కొంచెం ఈ రోడ్లను దృష్టిలో పెట్టుకొని కొంచెం ఈ రోడ్లను బాగు చేపియండి సార్. ఇక్కడ కాకినాడ పోర్టుకు మెయిన్ సరుకులు రవాణా అయ్యేది, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ఎక్కువగా నడిచేది సార్. ఇక్కడ ఇక్కడ ఈ రోడ్డు బాగాలేక ఈ పెద్ద వెహికల్స్ వెళ్ళడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఈ ప్రజలు కూడా ఈ జర్నీ చేయడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. చాలా గుంతలు ఉన్నాయి సార్ ఈ గుంతలలో. ఈ గుంతలలో త్వరగా జర్నీ అవ్వట్లేదు. ఈ మెయిన్ జర్నీ కంటే ముందు కూడా బైక్ వాళ్ళు కూడా స్పీడ్గా వచ్చి ఎక్కడే గుంత ఉందో తెలియక కూడా చాలా మంది కింద పడుతారు సార్. ఈ రోడ్లను ఒక్కటి జర దృష్టిలో పెట్టుకొని ఈ రోడ్లు బాగా చేపియండి సార్. ఎందుకంటే ఇక్కడ ఈ ఈ రోడ్లోనే ఎక్కువ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్, గూడ్స్ వెహికల్స్ అనేవి ఎక్కువ తిరుగుతుంటాయి. ఇక్కడ చూస్తున్నారా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ చాలా ఘోరమైన యాక్సిడెంట్. ఇక్కడ ఈ బండి చూస్తున్నారు కదా, ఈ బండి ఓవర్ స్పీడ్ లో వచ్చి అక్కడ ఒక బండిని లెఫ్ట్ సైడ్ కొట్టేసి వచ్చి చెట్టు గుద్ది, చెట్టు గుద్దిన తర్వాత వచ్చి ఈ కాలువలో పడిపోయింది బండి.
అదృష్టశాతం ఎవరికి కూడా ఏం జరగలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంజన్ కూడా ఏం పనికిరాదు, ఇంజన్ మొత్తం పలిగిపోయింది, చంబర్ గింబర్ మొత్తం ఇంజన్ పగిలిపోయింది, బాడీ కూడా మొత్తం బాసుకపోయింది, ఏం అక్కర్రాదు ఈ బండి. పాతిన బసవానికి స్క్రాప్ పోవాల్సిందే. ఫ్రెండ్స్ చూశారు కదా, మోటార్ ఫీల్డ్ అంటే నిద్ర కాచి నడుపుతుంటాం, చేస్తుంటాం, ఎన్నో లక్షలు లాస్ అవుతుంటాం, ప్రాణాలు లాస్ అవుతుంటాం, ఎక్కడెక్కడో తిరుగుతుంటాం. టైంకి తిండి ఉండదు, నిద్ర ఉండదు, ఏది ఉండదు. ఈ రోజు డ్యూటీకి వచ్చినామంటే మళ్ళీ డ్యూటీ దిగి ఇంటికి పోయిన దాకా కూడా నమ్మకం ఉండదు, మన ప్రాణాలకు గ్యారెంటీ ఉండదు లారీ డ్రైవర్ జీవితాలని అంటే. చూసారుగా ఫ్రెండ్స్, రోడ్డు ఎక్కితే ఎన్నో బాధలు, ఆర్టీఓలతోనో బాధ, పోలీసు వాళ్ళతోనో బాధ, రోడ్డు మీద పోతుంతో బాధ, వాడో మాట అంటాడు, వీడో మాట అంటాడు, ఎవరిని కూడా ఏమనలేం. లారీ ఫీల్డ్ అంతేనే చులకన అయిపోయింది ఈ సొసైటీలో. లారీ ఫీల్డ్ లారీ డ్రైవర్కి వాల్యూ లేకుండా అయిపోయింది. ప్రతి సరుకులు కూడా అందించేది డ్రైవరే. కాకపోతే ఈ లారీ డ్రైవర్ అంటేనే చీప్ ఈ సొసైటీలో. చూస్తున్నారు కదా, డ్రైవర్ అన్న వాళ్ళందరూ కూడా రిస్క్ తీసుకోకండి అన్న, నిద్రమబ్బులో ఆపుకోండి. అంతా నిద్ర వచ్చినప్పుడు ఆపుకొని ఒక గంట రెండు గంటలు పడుకొని వెళ్ళండి. ఎందుకు ఏదైనా అయితే మన ఫ్యామిలీ జీవితాలు ఆగమైతాయి అన్న. లాస్ట్కి అయితే ఎన్నో యాక్సిడెంట్లు చూస్తూ ఎన్నో ఘోరాలు చూస్తూ కంపెనీ దగ్గరకు వచ్చేసినాం ఫ్రెండ్స్గా. పట్టా ఇప్పుతున్నాం, అన్లోడ్ అయిపోతుంది సాయంత్రం వరకే. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ చేస్తున్నా.
కింద రావాలి. కర్రెపట్టాలు రెండు మీదంగా రావాలి.
చూశారు కదా, బండి రోడ్ ఎక్కిన కానించి మళ్ళీ ఇంటికి పోయిన దాకా కూడా మన ప్రాణాలకు మనకే గ్యారంటీ ఉండదు. అలాంటి జీవితాలు మేము గడుపుతున్నాం. కానీ ఈ అందరికీ కూడా లారీ డ్రైవర్ అంటే చులకన ఈ రోజులలో. ఏం చేస్తాం, సొసైటీలో లారీ డ్రైవర్ లారీ ఫీల్డ్ అంటేనే విలువ లేకుండా అయిపోయింది. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో నేను వీడియో ముగిస్తున్నా. తప్పులు ఏమన్నా ఉంటే క్షమించండి ప్రతి ఒక్కరూ కూడా.